Hi friends, welcome to my channel Myra. Shravana Meghalu part two. Part one గురించి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నానండి ఇక్కడ, అందరూ కొంచెం జాగ్రత్తగా వినండి. పార్ట్ వన్లో సిఎంసి హాస్పిటల్ గురించి, పంజాబ్ స్టేట్ గురించి కొద్దిగా ఎక్కువగానే చెప్పానని మీరందరూ అనుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా ఇలాంటి వాటిని మనం నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేయమండి. ఇలా అప్డేట్స్లోనో, నావెల్స్లోనో, చిన్న చిన్న కథల్లోనో వచ్చే కొత్త ప్రదేశాల గురించి తెలుసుకోవడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్. అలాగే నా సిరీస్లో మాత్రం ఏదైనా ఒక కొత్త ప్రదేశం కనుక వచ్చినట్టయితే దాని గురించి నేను ఎంతో కొంత తెలుసుకొని ప్రత్యేకంగా రాయడం అనేది నాకు ఇష్టమైన సంగతి. ఈ విషయాన్ని లిజనర్స్ అందరూ గమనించగలరు. ఇక పార్ట్ టూలో ఏముందో ఒక్కసారి వినేద్దాం. అంతకంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం, నా సీరియల్ నచ్చితే కనుక ఒక చిన్న కామెంట్ని పాస్ చేస్తే అది నాకు చాలా స్ట్రెంగ్త్నిస్తుంది. శ్రావణ మేఘాలు పార్ట్ టూ. బహదూర్ సింగ్ కొడుకుని అమెరికాలో డాక్టర్గా చూడాలని కోరిక. చరణ్జీత్ కూడా బాగా చదువుకోవడంతో అతనికి కూడా సిఎంసి హాస్పిటల్లో సీటొచ్చింది. కొడుకుని చదువుకు పంపుతున్నప్పుడే బహదూర్ సింగ్ చెప్పాడు, చూడు బిడ్డ, చదువు కోసం మాత్రమే వెళుతున్నావు, మంచి డాక్టర్గా పేరు తెచ్చుకొని ఏదైనా స్పెషలైజేషన్ కోసం వేరే దేశానికి వెళ్ళాలి. అలాగే నీ పెళ్ళి అనేది నీ ఇష్టం కాదు. ఈ ఇంటికి కోడలిగా వచ్చే అమ్మాయిని ముందుగా చూసే ఉంచాను నేను. ఎలా వెళుతున్నావో అలాగే జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి తిరిగి రావటం నేర్చుకో. ప్రేమ గీమా హమారే గర్మే చల్తానై సమజ్ గయా అన్నాడు కరుకుగా. ఈ ఇంటి నుంచి బయటపడితే చాలని అలాగే అని తండ్రి చెప్పిన ప్రతిదానికి తల ఊపి సిఎంసిలో జాయిన్ అయ్యాడు చరణ్జిత్. చరణ్కి తండ్రి చూసిన అమ్మాయి ఎవరో తెలుసు. తన తండ్రి స్నేహితుని కూతురు మన్ప్రీత్ కౌర్. ఆ కానీ చరణ్కి ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా పేరు మన్ప్రీత్ అయితే మనీప్రీతి అన్నట్టుంటుంది. నడిచి వచ్చే నగల కొట్టులా అనిపిస్తుంది. తనని చూసినప్పుడల్లా ఆమె మొహంలో మెరుపులు గమనిస్తూనే ఉంటాడు చరణ్. ఆ ఊర్లో తమది మన్ప్రీత్ వాళ్లదే పెద్ద కుటుంబాలు, మిగిలిన వాళ్ళంతా పర్వాలేదని అనిపించేవారే. చరణ్కి స్నేహితులు కూడా ఎక్కువే. తన ఊరు, స్నేహితులు, తల్లి అంటే చాలా ఇష్టం చరణ్కి. ఇప్పటి వరకు పాటియాలాలో చదివి మొదటిసారిగా అందరినీ వదిలి దూరంగా డాక్టర్ చదవటానికి సిఎంసిలో అడుగుపెట్టి నాలుగేళ్లు పూర్తి చేసుకొని హౌస్ సర్జెన్సీ కూడా పూర్తి చేసుకొని అక్కడే డాక్టర్గా వర్క్ చేయటానికి ఉండిపోయాడు. దర్శిని, కామిని ఇద్దరూ హాస్పిటల్కి వెళ్లేసరికి గేట్లో ఉన్న వాచ్మెన్ మురుగన్ వణక్కం తాయి అన్నాడు దర్శినిని చూస్తూ. గుడ్ మార్నింగ్ మురుగా అంది దర్శిని. ఎందుకే రోజూ వాడిని విష్ చేస్తావు, వాడి పని వచ్చిన వారందరికీ విష్ చేయటం, కానీ ఎవ్వరూ తిరిగి విష్ చేయరు తెలుసా అంది కామిని.
అందుకే నేను విష్ చేస్తున్నా స్కూటీ పార్క్ చేస్తూ అంది దర్శిని. వెనక్కి తిరిగేసరికల్లా చిన్న గులాబీ పువ్వుతో నిలబడ్డాడు మురుగన్. Thank you Muruga అంటూ తీసుకుని తల్లో పెట్టుకుంది. నేను విష్ చేసినందుకు అతని మొహం చూడు ఎలా వెలిగిపోతోందో, అందుకే విష్ చేస్తా రోజు అంది దర్శిని. మన కింద పనిచేసేవారిని, మన చుట్టూ ఉన్నవారిని రోజు చూస్తుంటాం కదా, అప్పుడప్పుడు విష్ చేస్తే ఏం పోయింది చెప్పు అంది దర్శిని కామినీకి నచ్చ చెప్పినట్టు. ఇద్దరూ రిజిస్టర్లో సంతకం చేసి వార్డులోకి వెళ్ళిపోయారు. దర్శినికి ఆ రోజు ఓపీలో డ్యూటీ వేశారు. చాలా జనం ఉండి ఉంటారు అనుకుంటూ హడావిడిగా వెళ్ళింది. హౌస్ సర్జెన్సీతో కలుపుకొని ఫైవ్ ఇయర్స్ పూర్తయిపోయినా చాలామంది ఇక్కడే వర్క్ చేయటానికి ఇష్టపడతారు. తమ బ్యాచ్ వాళ్ళు చాలామంది అలాగే సీఎంసీలోనే ఉండిపోయారు. అంతా తెలిసిన వారే, రోజూ చూస్తున్నవారే. కానీ తెలుగువారిని చూసి ఏదో పార్షియాలిటీ తమిళియన్స్కి ఎక్కువగా ముందు వారికే ప్రిఫరెన్స్ ఇస్తారు. టాలెంట్ సంగతి తరువాత చూసుకుంటారు. చదువుకున్నప్పుడు అంతా హాస్పిటల్కి సంబంధించిన హాస్టల్లోనే ఉండేవారు. జాబ్ చేస్తున్నప్పుడు మాత్రం తమిళియన్స్ని తప్ప మిగిలిన వారిని బయటికి వెళ్ళిపోమని చెప్పేశారు. అందుకే దగ్గరలోనే ఉన్న రూమ్ చూసుకున్నారు దర్శిని, కామిని. అలాగే బాగా ఉన్నవాడు మంచి సౌండ్ పార్టీ కావటంతో ఎవరితో కలిసి ఉండే మనస్తత్వం కాకపోవడంతో చరణ్ కూడా ఒక్కడూ వేరే రూమ్ తీసుకొని ఉంటున్నాడు. చదువు అయిపోయింది కదా, వచ్చేస్తే బాగుంటుంది కదా అని తండ్రి అడుగుతూ ఉంటే కొద్ది రోజులు వర్క్ చేస్తే గాని నన్ను నేను డాక్టర్ని అని ప్రూవ్ చేసుకోలేమో అనిపిస్తోంది, అందుకే కొద్ది రోజులు వదిలేయండి నన్ను అన్నాడు తండ్రితో. వార్డులో కామిని, ఓపీలో దర్శిని ఇద్దరూ సాయంత్రం వరకు బిజీగా గడిపేశారు. సాయంత్రం రూముకి వెళుతూ కావలసినవి కొనుక్కొని వెళ్తారు. ఇద్దరూ వండుకుంటారు, లేదంటే బయట తినేసి వస్తారు. ఒక్కొక్కసారి ఇద్దరికీ ఆపోజిట్ షిఫ్ట్లు కూడా పడుతూ ఉంటాయి. కామినికి హోమ్సిక్ ఎక్కువ. ఎప్పుడూ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కామినీ కోసం, లేదంటే సెలవు పెట్టి వెళ్ళిపోతుంది ఇంటికి. కామినీ లేకపోతే దర్శిని మరీ ఒంటరితనంగా ఉంటుంది. ఫ్రెండ్స్ చాలామంది ఉన్నా హాయ్ అంటే హలో అనుకునేవారే కానీ మనసు షేర్ చేసుకునేవారు ఎవరూ లేరు. కామినీ అంత కాపోయినా అప్పుడప్పుడు ఇంటికి వెళ్తుంది దర్శిని కూడా. తనని చూడగానే అత్తమ్మ, అమలు ఇప్పుడు మేం గుర్తొచ్చామన్నమాట అంటుంది. తాను ఉన్నన్ని రోజులు తన చుట్టూనే తిరుగుతుంది. మామయ్య అన్నీ తనకిష్టమైనవే తీసుకువస్తాడు. పూటకో రకం వండి పెడుతుంది అత్తమ్మ. ఒక్కొక్కసారి అనిపిస్తుంది దర్శినికి, లోకంలో ఎంతోమంది తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు. వారంతా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దేవుడు దయతలచి తనకి అమ్మా నాన్న లేకపోయినా మంచి తోడుని ఇచ్చాడు అని అనుకుంటుంది. కామిని సీఎంసీలో సరదా కోసం ఈ సంవత్సరం ఉంది కానీ సీరియస్గా జాబ్ చేయాలని అయితే కాదు. కామినికి అత్త కొడుకు ఉన్నాడు, స్టేట్స్లో డాక్టర్ అతను. చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధమే. అందుకే కామిని తండ్రి కూడా డాక్టర్ చదివించాడు తనని. నెక్స్ట్ ఇయర్ వాళ్ళ బాబు వచ్చే వరకు ఏదో కాలక్షేపం కోసం దర్శినికి తోడుగా ఇక్కడే ఉంది. ఇప్పటి నుంచే దర్శినికి కామిని వెళ్ళిపోతుందంటే బెంగగా ఉంది.
ఇన్ని సంవత్సరాలు ఎవరితో కూడా కలిసిలేదు కామిని. ఎందుకో తనతో బాగా కలిసిపోయింది. ఈ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా అభిరామి ముత్తుస్వామి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్గా ఒక లేడీనే ఎన్నుకుంటున్నారు. ఆమె చేసిన సేవలు ఇన్స్టిట్యూట్కి మంచి పేరును తెచ్చిపెట్టాయి. ఆమె ఒక క్యాన్సర్ పేషెంట్. ముప్పై ఏళ్ల వయసులోనే ఆమె క్యాన్సర్ సోకితే ధైర్యంగా ఎదుర్కొని ఒక మామూలు ఫిజిషియన్ స్థాయి నుంచి క్యాన్సర్ విభాగానికి డీన్గా ఎదిగింది. క్యాన్సర్ మీద ఎన్నో పరిశోధనలు చేసి ఆమె పెళ్లి చేసుకోకుండానే తన జీవితాన్ని ఆ ఇన్స్టిట్యూట్కి అంకితం చేసింది. ఆమె అంటే అందరికీ ఎంతో గౌరవం, అభిమానం కూడా. ఇన్స్టిట్యూట్లో పనిచేసే ప్రతి ఒక్కరూ ఆమెకు గుర్తే. ఎప్పటికప్పుడు సెమినార్స్ పెడుతుంది, మీటింగ్స్ కూడా పెడుతుంది. సరిగ్గా పనిచేయని వారికి కోటింగ్ కూడా ఇస్తుంది. రెండు మూడు నెలలకు ఒకసారైనా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తుంది. స్పెషలైజేషన్ చేసేవారికి కేవలం వారి విభాగాలే కానీ మామూలు ఫిజిషియన్స్కి మాత్రం అన్ని విభాగాలకు డ్యూటీలు వేస్తుంది. దీనివల్ల వారు తర్వాత ఎందులో స్పెషలైజేషన్ చేసినా వారు ఆల్రెడీ చూసి ఉన్నారు కాబట్టి వారికి ఆ కోర్సు చాలా సులువవుతుంది. ఈ పద్ధతి కొత్తగా జాయిన్ అయిన వారందరికీ బాగుంటుంది. అందుకే అభిరామి ముత్తుస్వామి ఇన్ని రోజులుగా ఏకైక చైర్మన్గా ఉంది ఆ హాస్పిటల్కి. ఈ విషయం తెలుసు కనుకే అంతా ఇష్టపడే వర్క్ చేస్తారు ఇక్కడ. కామిని కూడా దర్శిని అంటే చాలా ఇష్టం. అందమైనదే కాదు, అందమైన మనసు ఉన్నదని, అలాంటిది తన ఫ్రెండ్ అయినందుకు గర్వంగా ఉంటుంది కామినికి. తన ఆనందాన్ని మాత్రమే ఇతరులకి పంచుతుంది. ఎవరి తప్పుల్ని వేలెత్తి చూపదు. అసలు కామినికి చాలా రోజుల వరకు దర్శినికి తల్లిదండ్రులు లేరనే తెలియదు. ఆమెకున్నంత మెచ్యూరిటీ తనకు లేనందుకు ఆశ్చర్యంగా ఉంటుంది కామినికి. అనాటమీ క్లాసులకు వెళ్ళేటప్పుడు మొదటిసారి ప్రతి ఒక్కరికి వాంతులే. డాక్టర్ కోర్స్ చేయాలని వచ్చినా రక్తం చూసి విపరీతంగా భయపడిపోతారు. అనాటమీ క్లాసులకు వెళ్ళొచ్చాక భోజనం చేయాలంటే నాలుగైదు రోజులు సహించదు ఎవరికైనా. తర్వాత నెమ్మదిగా అంతా సర్దుకుంటారు. కామినీ, దర్శిని ఇద్దరూ ఒకే రోజు జాయిన్ అయినా కలుసుకున్నది మాత్రం అనాటమీ క్లాసులోనే. అబ్బాయిలైతే ధైర్యంగా అడుగు ముందుకు వేసి ఆడవాళ్ల చేతులు మగవాళ్లకు, మగవాళ్ల కాళ్ళు ఆడవాళ్లకు మార్చిపెట్టి నవ్వుకునేవారు. అప్పుడు చికాకుగా ఉండేదేమో కానీ ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది. దర్శినికి పీడియాట్రిక్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కువగా అక్కడే డ్యూటీ చే వేయమంటుంది. ఎందుకంటే పిల్లల నవ్వులు, వారి అల్లరి హాయిగా ఎంజాయ్ చేస్తుంది. ఎంత హాయిగా ఉంటుందో అంత జాగ్రత్తగా ఉండాలి. ఛాన్స్ దొరికింది కదా అని మందులు వేయటానికి లేదు. ఏ వార్డులో వేసినా అబ్జర్వేషన్ మాత్రమే. కేస్ షీట్స్ చూడటం, నర్సులు కరెక్ట్గా అటెండ్ అవుతున్నారో లేదో చూడటం, ఏదైనా సమస్య ఉంటే వెంటనే స్పెషలిస్ట్కి ఇన్ఫార్మ్ చేయటం డ్యూటీ డాక్టర్స్ చేసే పని అదే.
కొంతమంది ఆ పనిని కష్టంగా చేస్తే దర్శిని మాత్రం ఇష్టంగా చేస్తుంది. దర్శిని డాక్టర్గా చేరిన కొద్ది రోజుల్లోనే ఎన్నో డెలివరీ కేసులు, ఎన్నో యాక్సిడెంట్ కేసులు, సూసైడ్ కేసులు, మనసును కదిలించే సందర్భాలు ఎన్నో చూసింది. హాస్పిటల్ నుంచి ఆనందంగా వెళ్లేవారు కొందరైతే బాధపడుతూ వెళ్లేవారు ఎందరో. అన్నిటికీ అలవాటు పడటానికి ఇలాంటి పెద్ద హాస్పిటల్స్లో వర్క్ చేసే అనుభవం వస్తుంది అని అనుకుంటుంది దర్శిని. దర్శినికి పీడియాట్రిక్స్లో చేయాలని ఉన్నా, స్పెషలైజేషన్ చేయాలని ఉన్నా చాలా ఖర్చుతో కూడుకున్నదని, కనీసం త్రీ టు సెవెన్ ఇయర్స్ బయటికి వెళ్ళి ఉండాలి అని అత్తమ్మ ఏమంటుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత కూడా మంచి ఆఫర్స్ రావాలి, అప్పుడే నిలదొక్కోగలుగుతారు ఎవరైనా. కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, లేదంటే సొంతంగా హాస్పిటల్ పెట్టాలి. ఏదైనా తన శక్తికి మించినది అని ఆలోచనలో పడింది దర్శిని. కామినికి డబ్బు ఖర్చు పెట్టే తండ్రి ఉన్నా ఆమెకు చదువంటే కాలక్షేపం కాబట్టి ఏ ఆలోచన లేదు. చరణ్జీత్కి కార్డియాలజిస్టుగా స్థిరపడాలని ఉంది. ప్రొఫెసర్గా వెళ్లాలని ముందుగా ఎంబీబీఎస్ చేశాడు. ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టగలడు, కానీ ఈ వన్ ఇయర్ తన కెరీర్కి ప్లస్ అవుతుందని ఇక్కడే వర్క్ చేస్తున్నాడు. దర్శినికి కామినికి ఈరోజు నైట్ డ్యూటీ వేశారు. ఇద్దరూ ఏడు గంటలయ్యేసరికి సీఎంసీకి చేరుకున్నారు. రిజిస్టర్లో సైన్ చేయటానికి వెళ్ళేసరికి అక్కడ చరణ్ ఉన్నాడు. నీ రోమియో కూడా నైట్ డ్యూటీ వేశారులా ఉందే అంది కామిని దర్శిని చెవిలో గుసగుసలాడుతూ. షటప్, నోరు మూసుకొని పంచుడు అంది దర్శిని నెమ్మదిగా. గుడ్ ఈవినింగ్ మిస్టర్ చరణ్ అంది కామిని. మాట బయటికి రాకుండా గుడ్ ఈవినింగ్ అన్నాడు చరణ్ కామిని వైపు చూస్తూ. దర్శిని వైపు చూడకుండానే వెళ్ళిపోయాడు. ఇద్దరూ సైన్ చేసి వార్డు వైపు బయలుదేరారు. వీడేంటే చూడటానికి హీమాన్లా ఉంటాడు, అమ్మాయిల్ని చూస్తే బిగుసుకుపోతాడు అంది కామిని. మనకెందుకు చెప్పు అతని సంగతి అంది దర్శిని. నీ రోమియోని ఏమీ అననివ్వమే అంది అల్లరిగా. ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే చేతికొచ్చిన ఇంజెక్షన్ చేసేస్తా నీకు అంది బెదిరింపుగా దర్శిని. సరేలే నాకెందుకు మీ వాడి గురించి అని నవ్వుకుంటూ తన ఫ్లోర్లోకి వెళ్ళిపోయింది కామిని. రాత్రి పది వరకు జనరల్ వార్డులో తిరుగుతూ బిజీగా ఉంది దర్శిని. పది తర్వాత కొద్దిగా ఫ్రీ అవటంతో తన రూంలోకి వచ్చి కూర్చుంది ఒంటరిగా. చరణ్ గురించి కామిని అన్న మాటలు గుర్తొచ్చి నవ్వుకుంది. తను జాయిన్ అయిన రోజే కామిని చరణ్జీత్ ఇద్దరూ జాయిన్ అయ్యారు. తరువాత కామిని తన రూమ్మేట్స్ అయ్యారు. చరణ్జీత్ మాత్రం ఒక్కడూ బయట రూమ్ తీసుకొని ఉంటున్నాడు. చూసిన మొదటి రోజే గ్వాలియర్ షూటింగ్స్ మోడల్లా అనిపించాడు. చూడగానే పంజాబీ అని తెలిసిపోయింది. మంచి హైటు, కలర్, బాగా జిమ్ చేస్తాడులా ఉంది. చేతి మీద కోటు వేసుకున్న షర్ట్లో నుంచి మజిల్స్ మంచి కోఆర్డినేషన్తో కదిలినట్టుగా తెలుస్తున్నాయి.
తలకి టర్బన్, చేతికి గోల్డ్ బ్యాంగిల్, వేసుకున్న ఖరీదైన బట్టలు, రోలెక్స్ వాచ్, రేబాన్ గ్లాసెస్, అతని మీద నుంచి వస్తున్న మంచి అరోమా కాస్ట్లీ పర్సన్ అని చెప్పకనే చెప్తున్నాయి. అందంగా ఉన్నాడు అంటే ఆడపిల్లని పొగిడినట్లుంటుంది. హ్యాండ్సమ్, బ్యూటిఫుల్ అని చెప్పలేము. అసలు సృష్టిలో మొత్తం ఐదుగురు అందగాళ్ళు ఉన్నారట. మన్మధుడు, జయంతుడు, నలకుబేరుడు, ప్రవరాఖ్యుడు, నకులుడు. ఆరోవాడు వీడేనేమో అన్నట్టున్నాడు. ఎవరో తనని చూస్తున్నట్టు అనుకున్నాడేమో తలెత్తి చూశాడు. అంతే, ఫుల్ ఫ్లాట్. చూపులు సూదంటు రాయిల్లా గుచ్చుకున్నాయి దర్శినికి. వీడు ఏ అమ్మాయిని పడేయక్కర్లేదు, అలా చూస్తే చాలు వాళ్లే పడిపోతారు అనుకుంది దర్శిని. దర్శినికి ఇంతవరకు ర్యాంకులు చదువులు తప్ప వేరే విషయాల మీదకి దృష్టి పోనేలేదు. కానీ మెడిసిన్లో తను అనుకున్న కాలేజీలో సీట్ రావటంతో మనసులో భయాలన్నీ తీరిపోయాయి. ఒక అబ్బాయి గురించి ఇంతగా అనుకోవటం మాత్రం ఇదే మొదటిసారి. కానీ ఆ తరువాత నాలుగేళ్లలో ఒక్కసారి కూడా చరణ్ తన వైపు చూడలేదు. అసలు ఏ అమ్మాయి వైపు చూడలేదు. తన వైపే కాదు, అసలు అబ్బాయిలలో కూడా కలవటం తక్కువే. డబ్బుందనే అహంకారమో లేదా వీరితో నాకెందుకనే గర్వమో అర్థం కాలేదు దర్శినికి. ఎన్నో అనాటమీ క్లాసుల్లో కలిసినా కన్నెత్తైనా చూడడు. దర్శిని కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఇన్స్టిట్యూట్లో ఫైనల్ ఇయర్లో మెడికల్ క్యాంపు కండక్ట్ చేశారు. ఒక్కొక్క టీంలోని ఐదుగురి మందిని తీసుకున్నారు. ఎక్కువగా దగ్గరలో ఉన్న విలేజెస్నే ఎంచుకున్నారు అందరూ. ఆ ఊరి పెద్దవారిని కలవటం, కొద్ది రోజులు అక్కడ ఉండటానికి వారి ద్వారా అన్ని ఏర్పాట్లు చేసుకోవటం, లేదంటే తమతో చదువుకునే వారెవరైనా ఉంటే వారి ద్వారా అయినా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసేవారు. ఇదంతా పక్కా ప్లానింగ్తో ఉండేది. సిఎంసి కంటే ఎక్కువగా మెడికల్ క్యాంపులే ఎంజాయ్ చేసేవారు అందరూ. అలాగే తమ టీం అంతా ఫేమస్ అయింది కూడా ఈ మెడికల్ క్యాంపుల్లో సర్వీస్ బాగా చేసేవారనే మంచి పేరు ఉండడం వల్లే. దర్శిని, కామిని, అశ్వతి రాఘవన్, శరవణన్, చరణ్జీత్, వరుణ్, ఆరుద్ర, అదితి అంతా మంచి ఫ్రెండ్స్. చరణ్జీత్ అందరితో కలవటం తక్కువే అయినా వర్కులో మాత్రం ఎప్పుడూ ముందే ఉండేవాడు. మెడికల్ క్యాంపులో ఒక నైట్ సరదాగా క్యాంప్ ఫైర్ వేశారు. అబ్బాయిలు ఒకవైపు, అమ్మాయిలు ఒకవైపు కూర్చున్నారు.